ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాం కదా, మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత బ్లీడింగ్ అయితే ఓకేనా నార్మల్ అనేసి. నార్మల్ అనేది అండి అందరికీ కాదు, కొంతమందికి అయితే వేడి వల్ల వస్తుంది, కొంతమందికి అయితే మనకి బేబీ అనేది గర్భసంచి కత్తుకునేటప్పుడు కూడా అలా బ్లీడింగ్ అవుతుంది. అది ఎక్కువ కాదండి, వన్ ఆర్ టూ డ్రాప్స్ అయితే వన్ ఆర్ టూ డేస్లో అయితే ఏం కాదు. ఎక్కువ అయితే మాత్రానికి ఖచ్చితంగా అదైతే మనకి మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సేమ్ నా సిచ్యువేషన్ కూడా అలానే అయిందనమాట. నాకు ఫస్ట్ టూ డేస్ మాత్రం లైట్గా అయింది, తర్వాత మొత్తం ఇట్లా చిన్న చిన్న క్లాట్స్ లాగా అయితే పడిపోయింది. తర్వాత మేడం ఇంజెక్షన్స్, టాబ్లెట్స్, హెచ్సిజీ అవన్నీ అయితే ఇచ్చేసారు. కానీ తర్వాత ఏమైపోయిందంటే బేబీ అయితే హార్ట్ బీట్ లేదేసి అనేసి చెప్పారనమాట. అంటే అందరికీ ఇలా ఉంటుందని కాను నేను చెప్పేది ఏంటంటే, మీకు బ్లీడింగ్ స్టార్ట్ అవ్వగానే నెక్స్ట్ మీరు మీరు ఎమ్మట్లోనైతే మీరు ఎవరైతే చూపించుకుంటే ఆ డాక్టర్ని అయితే తప్పకుండా కలవండి. మీకు మంచిగా టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అయితే ఇస్తారు. అంటే కొంచెం తక్కువలో ఉంటే తొందరగా క్యూర్ అవుతుంది. మీరు టెస్ట్ చేసుకోగానే చూసుకోగానే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే మాత్రం ఖచ్చితంగా స్కానింగ్ కూడా తీయించుకోవాలి. అప్పుడే కదా మనకి బేబీ ఎలా ఉంది, అసలు హార్ట్ బీట్ ఉందా లేదా, మనకి ట్యూబ్స్లో ఉందా.